జై బాలయ్య, జై జై బాలయ్య! జై బాలయ్య!
యాభై వసంతాల మన బాలయ్య బాబుకి, యాభై వసంతాల మన బాలయ్య బాబుకి, యాభై వసంతాల మన బాలయ్య బాబుకి.
జై బాలయ్య, జై జై బాలయ్య, జోహార్ ఎన్టీఆర్.
జై బాలయ్య!
జై జై బాలయ్య!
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 అడుగడుగు బాలయ్య!
గిడిగిడిగో బాలయ్య!
అడుగడుగు బాలయ్య!
గిడిగిడిగో బాలయ్య!
అక్కడ బాలయ్య!
ఇక్కడ బాలయ్య!
వాడెవడు ఈడెవడు?
బాలయ్య కాటేవాడు.
వాడెవడు ఈడెవడు?
బాలయ్య కాటేవాడు.
అయిపోయింది, అయిపోయింది అది.
జై బాలయ్య!
ఇది చూడు.
జై బాలయ్య! జై బాలయ్య! జోహార్ ఎన్టీఆర్! జోహార్ ఎన్టీఆర్!
జై బాలయ్య, జై జై బాలయ్య, ఒక్కొక్కళ్ళ వాడెవ్వడు వీడెవ్వడు?
జై బాలయ్య. బాలయ్యబాబు కట్టేవాడు.
జై బాలయ్య,
జై జై బాలయ్య, జై జై బాలయ్య, జై జై బాలయ్య.
జై బాలయ్య, జై బాలయ్య, హైదరాబాద్, సికింద్రాబాద్.
జోహార్ ఎన్టీఆర్! జోహార్ జోహార్! జోహార్ ఎన్టీఆర్!
జోహార్ జోహార్.
జై బాలయ్య!
మమ్మల్ని మొత్తం ఆటో ఆ, మొత్తం అన్నీ కుర్ర టైప్లో ఏమన్నా నేను. ఓకే.
అన్న నందమూరి తారక రామారావు గారి కుమారుడైన నందమూరి బాలకృష్ణ మా దైవం. ఈరోజు మా బాలయ్య బాబు యాభై సంవత్సరాలు సినీ చరిత్ర హీరోగా ఏ నాయకు ఏ హీరోకి కూడా లేని చరిత్ర మా బాలయ్య బాబుకి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కూకట్పల్లి సెంటర్లో తెలంగాణ అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కేక్ కట్ చేసి బాలయ్య బాబు యాభై సంవత్సరాల సందర్భంగా కేక్ కట్ చేసి పళ్ళు అన్ని అందరికీ పంచిపెడుతున్నాం. కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఖమ్మం జిల్లా నందమూరి బాలకృష్ణ అభిమాన సంఘాల అధ్యక్షుడిగా మరియు అదేవిధంగా వరంగల్ రాష్ట్ర కన్వీనర్ బిఎల్ శ్రీధర్ గారు, మరి ఇక్కడ లోకల్ గా ఉన్న కొండలు, పవను, ఇంకా మా మిత్రులందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు సంతోషం అందరికీ. జై బాలయ్య, జై జై బాలయ్య,
ఈరోజు మా నటసింహం శ్రీ బాలకృష్ణ గారి, నందమూరి బాలకృష్ణ గారు యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ రోజు భారీ ఎత్తున కూడా అభిమానుల మధ్య ప్రతి చోట కూడా ఆయనకి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమం కోసం ఆంధ్ర, తెలంగాణ, రాయలసీమ నుంచి కూడా కన్వీనర్లు ఇక్కడ రావడం జరిగింది. ఎప్పటి నుంచో దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రతి నెల మొదటి ఆదివారం నాడు అన్నగారికి నివాళిచ్చే కార్యక్రమంలో భాగంగా ఈ రోజు బాలకృష్ణ గారి స్వర్ణోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చినటువంటి అభిమానులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. అదేవిధంగా ముందు ముందు కూడా బాలకృష్ణ గారు వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన పాత్రికేయులందరికీ ధన్యవాదాలు.
జై బాలయ్య.
జై జై బాలయ్య.